హాయ్ అండి, welcome back to my channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ముందుగా మన న్యూ ఇయర్ స్పెషల్ వచ్చేసి ఈరోజు బిర్యానీ అండి. స్పెషల్గా ఫ్రై పీస్ బిర్యానీ చేశానండి. మా ఇంట్లో వాళ్ళకి ఇది చాలా ఇష్టము. ఇది చాలా సింపుల్ అండి. బిర్యానీ అంటే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, చేయాలి ఇది అది స్టెప్స్ ఇవేవి లేకుండా చాలా ఈజీగా అండి, సింపుల్గా అండి. మీ పార్టీ ఫుల్ఫిల్ అయ్యేలాగైతే నచ్చుతుందండి. తిన్న ప్రతి ఒక్కరు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ముక్క ఫ్రై చేస్తామనే కానీ చాలా జ్యూసీగా డెలిషియస్గా ఉండడానికి నేనేం చేస్తా అనేది చూపిస్తానండి. నాకైతే చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుందండి పాపతోని కాబట్టి నేను ఇలాగే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. దట్టు ఇది మన ఫస్ట్ రెసిపీ, బిర్యానీ రెసిపీ. సో ఇంకా ఇది ఆలస్యం లేదు, చూపించేస్తాను. ఇక్కడ నేను బిర్యానీకి మీడియం సైజు ముక్కలే తీసుకున్నానండి, విత్ స్కిన్ పీసెస్ తీసుకున్నాను. ఈ పీసెస్ మనం వన్ డే బిఫోరే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇంకా మ్యారినేషన్ కోసం ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, సాల్ట్, కారం, అలాగే కొంచెం ఆయిల్ వేసి ఒకసారి అంతా ముక్కలకి చిన్నగా, అంటే ముక్కల్ని ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, చాలా జ్యూసీగా డెలికేట్గా ఉంటాయి. సో ఈ టైంలో కొంచెం ఒక్క చెక్క నిమ్మరసం సరిపోతుంది. ఇది మ్యారినేట్ చేసి వెంటనే ఫ్రై చేసుకోవచ్చండి. మళ్ళీ దీన్ని కాసేపు సైడ్కి పెట్టాల్సిన పని ఉండదు. సో వర్క్ స్పీడ్ కావాలంటే ఇలాగే చేయండి. మీకు బయట హోటల్లో లాగా ఎలా వస్తుంది, లోపల అంత సాఫ్ట్గా ఎలా కుక్ అవుతుందంటే ఇదే అండి టిప్. సో ఇప్పుడు నేను ఫ్రై చేసేది అయితే చూపించలేదు, స్కిప్ అయిపోయింది. అలాగే ఆనియన్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. రైస్ నార్మల్ రైసే యూజ్ చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం ఎక్కడ కూడా తగ్గదు. మనం రైస్ ఏమనేది కాదు, టేస్ట్ ఎలా ఉందనేది ఇంపార్టెంట్ కాబట్టి. సో ఇవి కడిగి పక్కకు పెట్టేసుకున్నా, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ సరిపడా తీసుకోండి. మరి ఎక్సెస్ ఆయిల్ రైస్కి అంత బాగుండదండి. సో ఇప్పుడు హోల్ గరం మసాలా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలండి. మంచి స్మెల్ వచ్చిన దాకా వేయించి ఆ తర్వాత 2 టొమాటోస్ని ఫైన్గా ప్యూరీ చేసుకొని అది యాడ్ చేసుకోవాలి. కాసేపు ఫ్రై అయిన తర్వాత వాటర్ పచ్చివాసన పోయినాక ఇందులోకి మనం కొంచెం సాల్ట్, పసుపు, గరం మసాలా, అలాగే ధనియాల పొడి వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోవాలండి. టమాటా ప్యూరీ వల్ల స్వీట్నెస్ వస్తుందేమో రైస్ కనుక్కోకండి, ఇది ఏముండదండి, చాలా బ్యాలెన్స్ అయిపోతుంది, టేస్ట్ అద్దిరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన అనేది ఉండొద్దు. మనం ఏంటంటే ఎసరు యాడ్ చేస్తాం కాబట్టి ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటేనే ఎక్కడ కూడా మనకి వీటికి సంబంధించిన పచ్చి వాసన లాంటిది అసలు ఉండొద్దు. ఇప్పుడు ఇందులో పుదీనా కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు పెరుగు వేసుకున్నానండి. నేను హాఫ్ కేజీ చికెన్ హాఫ్ కేజీ రైస్కి చేస్తున్నా కాబట్టి 2 స్పూన్స్ సరిపోతుంది. మనం ఫ్రై చేసిన గ్రేవీ అనేది కొంచెం పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి రైస్కి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసి పెట్టేసుకున్నాను.
రైస్ కొంచెం పొడి పొడిగా రావడానికి ఇంకొక నిమ్మ చక్కెర ఒక హాఫ్ ఇప్పుడు పిండేసుకోవాలి. 90% కుక్ అయిపోవాలండి రైస్, కంప్లీట్గా కుక్ అవ్వద్దు. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ పక్కకు పెట్టి ఒక లేయర్ అయితే యాడ్ చేస్తున్నానండి. రైస్ మొత్తానికి కూడా ఫ్లేవర్ మంచిగా పట్టుకోవాలంటే ఇలా కంపల్సరీ లేయర్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, అవన్నీ ఒక లేయర్. అలాగే మనం సైడ్కి తీసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, అది కూడా కొంచెం కొంచెం అన్ని కార్నర్స్కి టచ్ అయ్యేలాగా వేసుకున్నామంటే రైస్కి మంచి ఫ్లేవర్ పట్టేసుకుంటుంది. మైల్డ్గా ఉంటుందండి, మసాలాస్ అనేవి ఎక్కువగా ఉండవు. పెద్దవాళ్ళు ఎవరు తిన్నా డైజెషన్ ప్రాబ్లం కూడా రావద్దు కాబట్టి ఇలా లైట్ మసాలాలతో కూడా సూపర్ టేస్టీ బిర్యానీ అయితే చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చికెన్ పీసెస్ అలాగే కొత్తిమీర పుదీనా వేసి ఒక లేయర్, ఇలా లేయర్ బై లేయర్ అన్నీ అడ్జస్ట్ చేసుకొని కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ వేసానండి. కొంచెం స్పెషల్ ఉండాలి కదా, చూడడానికి అట్రాక్టివ్గా ఉంటుందని. అంతే, ఒక 15 మినిట్స్ దమ్ ఇచ్చాను లో ఫ్లేమ్లో. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ రెసిపీ, ఒకసారి తిన్నారంటే మీరు మళ్ళీ నెక్స్ట్ టైం ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటుంది. చూసారు కదా, మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బాయ్.